శ్రీమాత్రే నమః. మరి శత్రుబాధల నుండి విముక్తి పొందటానికి, శత్రువుల యొక్క పరిహారం కావటానికి సులభమైనటువంటి మార్గాన్ని మనకి పెద్దలు చెప్పి ఉన్నారు. మరి ఏమిటయ్యా అంటే, ఈ యొక్క శత్రు బాధల నుండి దూరం అవ్వటానికి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయటము, విశేషమైనటువంటి అర్చన చేయటం ద్వారా శత్రువులు పరిహారం అవుతారని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన ఏ విధంగా చేయాలయ్యా అంటే, నరసింహస్వామికి ప్రీతికరమైనటువంటిది ఆర్యవృక్షము. ఈ యొక్క ఆర్యవృక్షం దగ్గరికి వెళ్ళి నరసింహస్వామిని మనసారా ప్రార్థన చేసి ఆ యొక్క ఆర్యపత్రిని కోసుకొని ఇంటికి వచ్చి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చిత్రపటం ముందున స్వామివారికి పుష్పం, పత్రం, ఫలం, తోయం రీతిన యథాశక్తిగా దీపారాధనలు మీ మీ ఆచార సాంప్రదాయాలను బట్టి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని స్వామివారి యొక్క మూలమంత్రమైనటువంటి ఓం శ్రౌం నారసింహాయ నమః. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఓం శ్రౌం నారసింహాయ నమః అనేటువంటి మూలమంత్రముతోటి యాభై నాలుగు సార్లు ఆరపత్రితోటి అర్చన చేసి తీర్థప్రసాదములు తీసుకొని ఆ రోజు మొత్తం కూడా మడి ఆచార సాంప్రదాయాలతో ఉపవాస దీక్షను ఆచరించినట్లయితే నరసింహస్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండి శత్రు బాధల నుండి దూరమై సుఖ సంతోషాలతో జీవనాన్ని కొనసాగిస్తారని తెలియచేస్తూ, ఈ విధంగా మరి నెలకి ఒక్కసారి అయినా లేదా పక్షానికి ఒక్కసారి అయినా, నెలకు రెండు సార్లు కానీ ఒక్కసారి కానీ ఈ యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే సంపూర్ణమైనటువంటి నారసింహస్వామి వారి యొక్క అనుగ్రహం ఉంటుంది. శత్రు బాధలు తొలగి అందరూ కూడా అన్నదమ్ముల వలె అన్యోన్య మైత్రి భావ సిద్ధి కలిగి సంతోషంగా జీవనాన్ని కొనసాగిస్తారని తెలియజేస్తూ స్వస్తి, శుభం.